Part 1 అంతటితో క్లోజ్ అయింది, పార్ట్ 2 స్టార్ట్ అయింది. మా అమ్మ దగ్గరికి వెళ్తున్నాను, ఎలా సర్ప్రైజ్ అవుతుందో చూడండి. వెళ్ళగానే కళ్ళు మూస్తాను, వెనక తోకలాగా వచ్చాడు చూడు. తను అసలు తన ఎక్స్ప్రెషన్స్ చూడండి ఎలా ఉంది అసలు, ఆ ఎంజాయ్మెంట్ తీయగానే వచ్చే ఆ ఎక్స్ప్రెషన్. మా అమ్మ అక్కయ్యను నేను సేమ్ పించ్ చేసుకున్నాం. సేమ్ పించ్ కదా అవకాయ అంటారా, ఎలా వచ్చావు అసలు, ఏంటి సడన్గా సర్ప్రైజ్, ఏంటి ప్లాన్స్ అంటున్నారు. వీళ్ళైతే అసలు నన్ను చూసి అసలే మామూలుగా ఎంజాయ్మెంట్ కాదు, సంతోషం పట్టరాని సంతోషం. అక్కడ చూస్తున్నారు కదా దూరంగా అతను. ఇక్కడ మా అక్కయ్య గారు కూడా కామెంట్స్ చేస్తున్నారు, ఫన్నీ మూమెంట్ టైప్లో అయిందనమాట. అక్కడ మా అక్కకి ఏం అర్థం కావట్లా, ఇట్లా జస్ట్ ఒక ఫోటో టైప్లో. అక్కడికి వెళ్తున్నాను, ఆపేస్తున్నారు నన్ను, ఎవరు మీరెవరు అని అడుగుతున్నారు నన్ను. ఇక్కడ మా చిన్నక్క గారును మా అమ్మగారు ఇంకా ప్రసాదం తయారు చేస్తున్నారు. తన కూతురు శాన్వి అనమాట. చూడు ఆ ఆనందం, వీరతిలకం, ప్రసాదం చేస్తున్న వీరతిలకం అన్నట్టు. చాలా బాగుంది ఫంక్షన్స్ అంతా, అసలు ఎంజాయ్మెంట్. ప్రోగ్రామ్స్ అంటేనే అసలు అదొక తెలియని ఫీలింగ్స్. ఇంకా తన చూడు చిన్నపిల్లలు ఉంటే అసలు ఆ ఫంక్షన్లో అసలు ఆ మూమెంటే వేరు. మా అక్క దగ్గరికి వచ్చాను, సో తను చూడాలంటే అలా ఏం చూడకూడదు ఇప్పుడు కాదంటే తను ఏంటి అన్నట్టు చూస్తుంది చూడు, తను కూడా నవ్వుతుంది.
మా అక్క నా మీద డౌట్ పడుతుందంట. నేను పోయలేదక్క, నువ్వే పోసి. నేను పోయలేదు, నేను పోయలేదు. సరే తర్వాత చూద్దాం, అంటే వీడియోలో ఎవరుంటారో చూద్దాం.
నేను తన దగ్గరికి వెళ్తున్నాను, యోషి దగ్గరికి. తను పరిగెడుతుంది చూడండి, నన్ను పట్టుకో నన్ను పట్టుకో అంటుంది. ఇంకా ఇక్కడ అందరూ ప్రశాంతంగా చుట్టూ కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ అక్కడ పూజ జరుగుతుంది. మా అమ్మగారు చేస్తున్నారు షష్టి పూర్తి. ముందుగా ఏదో ఉంటుంది కదా, దాన్ని ఏదైతే ఉందో తథావిధానం చేస్తున్నారు అంతా. ఒక అతను ఆవలిస్తున్నాడు, ఇటు పక్క ఇద్దరు ముచ్చట్లేస్తున్నారు, మా పెదనాన్న మా అన్నయ్య గారు ముచ్చట్లేస్తున్నారు. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే నా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లనే కామెంట్ కూడా చేయండి. మీకు నచ్చితే నచ్చిందని, నచ్చకపోతే దీంట్లో ఏం ఫాల్ట్ ఉన్నాయో అవి నాకు చెప్పండి, నేను సరిదిద్దుకుంటాను. ఇంకా రెడీ అవుతున్నారు హాఫ్ సారీకి. తన చెల్లెలు అనమాట యోసి. అసలు మేమిద్దరం టామ్ అండ్ జెర్రీ టైప్, అసలు కొట్టుకోవడమే. ఇంకా తన డైలాగ్ నాతో పెట్టుకుంటే ఇంకంతే, మడతెట్టుకోవడమే అంటది తను. అసలు చూడు ఎలా ఉంటుంది అసలు. ఆ నాయిస్ అంతా క్యాన్సిల్ చేశాను కానీ అసలు ముచ్చట్లు అసలు చూడు తంతుంది, జుట్టు పీకుతుంది. ఇంక అసలు ఇష్టం రాజ్యం అంతే. కానీ బాగుంటుంది మాకు టామ్ అండ్ జెర్రీ టైప్ అనమాట.
ఇక్కడ వచ్చేసరికి పూజ ఇంకా జరుగుతూనే ఉంది. ఇందాక కొంతమంది ఉన్నారు, ఇప్పుడు మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయింది. అక్కడ మా అత్తయ్య గారు, మా అక్కగారు, మా అమ్మగారు, అలానే వెనక వైపు చూసుకుంటే అది ఇక్కడ జస్ట్ ఒక వీడియో టైప్లో తను అలా వేస్తుంది చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా వీళ్ళు నేను వచ్చాను కదా ఇంకా ఆగుతారా, అది వాడు సీట్లో కూర్చున్నాడని అసలు ఆగను కూడా అట్లా తంతున్నాడు. ఈ మీ అభిమానం తగలయ్యా. చూడు ఇట్ట కాదు, ఎవరైనా ఫ్రీగా ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే సడన్గా తనకు అనిపించింది, తన దగ్గరికి వెళ్ళాను అనమాట. ఇంక అందరూ అక్కడికి వచ్చేసారు. ఇంకా వాడైతే ఒళ్ళో వండుకున్నాడు. ఇంకా తను చూడు పక్కన తన చాట తాకుంది. వీళ్ళందరూ నా వెనక వచ్చారు. ఇంకా ఆ మాట అనేందుకు తను నన్ను వంగి అట్లా కొట్టిందనమాట. బట్ బాగుంటుంది పిల్లలతో అలా సరదాగా. ఏదన్నా మనకి స్ట్రెస్ ఉంటే మాత్రం పిల్లల దగ్గరికి వెళ్ళి కాసేపు కూర్చుంటే ఆ స్ట్రెస్ మొత్తం పోతుంది. అలా కలిసిపోతూ ఉంటారు వాళ్ళు. తనైతే డ్యాన్స్ చేస్తున్నాడు ఒక అతను, చాలా బాగుంటుంది. పూజ కూడా అయిపోవచ్చింది. ఇప్పుడు హారతి టైం అనమాట. హారతి అందరూ తీసుకుంటున్నారు. ఇక్కడ ఒక అతనికి బుడ్డోడికి అందట్లేదని చెప్పేసి నన్ను లిఫ్ట్ చేయమన్నారు. నేను లిఫ్ట్ చేశాను అనమాట. నేను హారతి ఇవ్వడం స్టార్ట్ చేశాను. అలా కాదు నాన్న అని చెప్పేసి మా అత్తయ్య గారు అల్లుడికి అట్లా హారతి ఇస్తుంది అనమాట. మనవడు, సారీ అల్లుడు కాదు మనవడు. చిన్న ఒక ఫోటోషూట్ టైప్లో వీడియో తీశాను అనమాట. అది ఇక్కడ ప్రజెంట్ చేయడం జరిగింది. చిన్న కూతురు, చిన్న కోడలు శాన్వి అనమాట, మా చిన్నక్క కూతురు. ఇంకా ఈ బుడ్డోడైతే అసలు ధూమ్ ధామ్ చేశాడు. ఇతను ఫొటోస్ ఉంటాయి, ఇంకా తర్వాత నెక్స్ట్ చూపిస్తాను మీకు. నెక్స్ట్ పార్ట్ 3 కానీ పార్ట్ 4లో కానీ వస్తూ ఉంటుంది. సో మనం ఇప్పుడు ఇక్కడ ఏమైతే ఉన్నాయో ఈ ఫంక్షన్లో యాక్చువల్గా షష్ఠి పూర్తి అను తర్వాత హాఫ్ శారీస్ అనమాట. సడన్గా ఇప్పుడు మీకు బుడ్డోని చూపించాను కదా, తనది బర్త్డే అనమాట ఈరోజు. సో తన బర్త్డే సెలబ్రేషన్స్ కూడా జరగడం జరిగింది. సో దాని గురించి మొత్తం వీడియో మీకు దీంట్లో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసరికి మీరు ట్రైలర్లో చూశారు కదా, సో అదే అనమాట. మా అన్నయ్య గారు, మా అమ్మగారు, మా అమ్మమ్మ గారు. తిన పేరు గణేష్ అనమాట. అసలు కొంచెం వీడియో కూడా సపోర్ట్ చేసింది తినే, అక్కడక్కడ తీశాడనమాట. ఇప్పుడు మీకు కొంతమందిని పరిచయం చేస్తాను, పరిచయం కాదు చూపిస్తాను. మొదటి పర్సన్ ఇతను అసలు మామూలుడు కాదు. అసలు మనం ఏది మాట్లాడితే దానికి ఎడ్డదడ్డంగా ఉంటుంది, కానీ గట్టోడు. మా మామయ్య గారు. మా మామయ్య అసలు ఫుల్ ఎనర్జెటిక్గా ఉంటారు. తిను రాజేష్ మా బ్రదరు. మేము స్టార్టింగ్లో నుంచి పార్ట్ 1లో మీకు కనిపిస్తాడు తను ట్రావెలింగ్లో. మా పెద్దన్నయ్య అమరన్నయ్య అసలు ఇంకా సూపర్ ఎనర్జెటిక్కి మా అన్నయ్య యాడ్ చేస్తే ఇంకా ఎనర్జీ వేరే లెవెల్ వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా మా అమరన్నయ్య ఇందాకలా పింక్ కలర్లో చూసారు మా వదిన గారు. ఇక్కడ మా బావగారు శ్రీనివాసరావు గారు, మా అక్కయ్య గారు, అలానే తన కొడుకు బర్త్డే అనమాట. ఇందాక చెప్పాను కదా మీకు, తన అసలు రిలేటివ్ మొత్తం మామూలుగా ఉండదు. ఫొటోస్ కూడా చూసుంటారు, ఫొటోస్ కూడా పంపిస్తాను, తర్వాత చిన్నగా అప్లోడ్ చేస్తాను. ఇంకా బర్త్డే పార్టీ స్టార్ట్ అవుతుంది అనమాట. సో దానికి కావాల్సినవి అన్నీ అరేంజ్మెంట్ చేస్తున్నాము. అట్లానే మా చిన్నన్నయ్య ఉపేంద్ర అన్నయ్య మన కొడుకు అక్కడ తను ఎత్తుకున్నాడు కదా ఇందాకలా. సో తను ఆ పింక్ కలర్లో ఉందే మా అమరన్నయ్య కూతురు. సారీ తను అక్కడ ఉంది మా శివన్నయ్య కూతురు. సారీ శివన్నయ్య కూతురు. మొదటి అన్నయ్య కూతురు, తర్వాత రెండో అన్నయ్య కూతురు. ఇంకా మా చిన్నన్నయ్య ఉపేంద్ర అన్నయ్య మా కొడుకు కూడా వచ్చాడు, చూపిస్తాను తర్వాత చిన్న ఫొటోస్లో వస్తాడు. ఇంకా బర్త్డే పార్టీ కేక్స్ ఇంకా ఫొటోస్ స్టార్ట్ చేస్తున్నారు. ఒక ఫోటో ఏ పదండి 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 మేము ఫోటో దిగాలి ఫోటో దిగాలన్నారు. ఇంకోటి కిందకే చూస్తున్నాడు, కేక్ కళ్ళే చూస్తున్నాడు కానీ పైకి మాత్రం చూడట్లేదు. లేకపోతే అటు పక్కకి ఇటు పక్క చూస్తున్నాడు. ఇలా చూపు చూడు వాడు అసలు ఎలా చూస్తున్నాడు అసలు నవ్వు ఏ అంటున్నాడు. ధూమ్ధామ్ అసలు సేమ్ తిట్టు మా బావగారు పోలికలే, ఇంకా పెద్ద వాసు చిన్న వాసు అనమాట. ఇంకా నేను ఎక్కడికి వెళ్ళట్లేదు. ఇక్కడ ఇందాకలా మా వదిన గారు కూతురు వచ్చిందంటే ఫస్ట్ రానని చెప్పింది, నాకు సర్ప్రైజ్ ఇచ్చిందనమాట తను వచ్చి. సో తన దగ్గరికి వెళ్తాను, రాను రాను అన్నావు కదా, వచ్చావు కదా అన్నాను. లేదు లేదు బాబు నీకు సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాను, నువ్వు చేస్తున్నావు అని తెలిసింది, అందుకని నేను నిన్ను చేద్దామని వచ్చానని చెప్పేసి తను అనిందనమాట. బట్ ఆ ఫీలింగ్స్ చాలా బాగుంటుంది కదా, సర్ప్రైజ్ ప్లానింగ్స్ అంతా బాగుంటుంది. నేను అంటున్నాను వినండి తను ఏమంటుందో.
ఓకే, మరి పెళ్లి చేసుకోవడం రెడీయా? ఇంకొక అమ్మాయిని ఏమన్నా ఇంకొకసారి చెప్పండి మరి ఇందాక. నిన్న ఈరోజు మ్యారేజ్ సార్, టైం ఉంది, కావాలంటే పారిపోవచ్చు.
ఇక్కడ చూసి.